క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ఉదయకాలం మరి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయం 25వ వచనం. తనను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. ఇంగ్లీష్లో మనం చూస్తే, The Lord is good to those who wait for him, to the soul who seek him. దేవుని కొరకు ఎదురు చూసే వారికి, దేవుణ్ణి కోరుకునే ఆత్మకు ఆయన మంచి దేవుడుగా ఉన్నాడు. విలాప వాక్యములు 3వ అధ్యాయం 25వ వచనం చాలా శ్రేష్టమైనటువంటి ఆదరణతో కూడిన వాగ్దానంతో కూడిన మాట మరి యిర్మీయా ప్రవక్త మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాలలో మనం మనుషులను ఆశ్రయిస్తాం, వారి దయను పొందుకోవాలని ప్రయత్నం చేస్తాం. నీవు ఒక్క మాట చెప్తే నా పని అవుతుంది, నీవు ఈ ఒక్క సహాయం చేస్తే నేను నీకు రుణపడి ఉంటా. వారి మాట కొరకు, వారి సహాయం కొరకు మనము కనిపెట్టి ఉంటాం. అయితే కొన్నిసార్లు మనం ఆశ్రయించిన ఆ వ్యక్తులు మన పట్ల దయ చూపించకపోవచ్చు. కొన్నిసార్లు వారి దయను మనం పొందుకోవచ్చు. కన్నీటి ప్రార్థన చేసే ప్రవక్త అయిన యిర్మీయా చెప్తున్న మాట, దేవునిని ఆశ్రయించు వారి ఎడల ఆయన దయచూపును. దేవునిపై నిరీక్షణ కలిగిన వారికి ఆయన దయచూపే దేవుడని ప్రవక్త అయిన యిర్మీయా తెలియచేస్తున్నాడు. దేవుణ్ణి ఆధారం చేసుకున్న వారికి, దేవునిపై ఆనుకున్న వారికి ఆయన దయచూపే దేవుడు. దేవుణ్ణి ఆశ్రయించే ప్రతి ఆత్మకు, దేవుణ్ణి వెదికే వారికి ఆయన దయ చూపించే దేవుడుగా ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మన కష్ట సమయంలో, మన అవసరతలో తల్లిదండ్రులనో, రక్త సంబంధులనో, స్నేహితులనో, ఈ లోకరీతిగా ఉన్న అధికారులనో, నాయకులనో మనము ఆశ్రయము కోరుతాం, సహాయాన్ని కోరుతాం, వారిని వెతుక్కుంటూ వెళ్తాం. కొన్నిసార్లు వారి దయను పొందకుండా వెనుతిరిగి వస్తూ ఉంటాం.
అయితే యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, సర్వశక్తి కలిగిన దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సర్వాధికారము కలిగిన దేవుడు, సర్వసమృద్ధి కలిగిన దేవుడు, ఆయనను ఆశ్రయించు వారి ఎడల ఆయన దయచూపే దేవుడుగా ఉన్నాడని భక్తుడు తెలియచేస్తున్నాడు. అందుకే కీర్తనాకారుడు ఒక మాట అంటాడు, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీవు మనుషులను ఆశ్రయించి భంగపడుట కంటే దేవుణ్ణి ఆశ్రయించటమే మేలు. ప్రతి విషయంలో సహాయం కొరకు దేవుణ్ణి వెదికే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆయన మాట తప్పు దేవుడు కాదు. ఆయన దయ చూపుతానని చెప్పిన దేవుడు. అయితే మనము ఆయనను ఆశ్రయించాలి. నీ సమస్య ఏదో ప్రభువుకు తెలియచేయాలి. నిరీక్షణతో కనిపెట్టాలి. దేవుడే ఈ సహాయం చేయగలడనేటువంటి ఆ నమ్మకం, విశ్వాసం మన జీవితంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు తన దయను, తన కృపను, తన వాత్సల్యతను మన మీద చూపే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి అధైర్యపడొద్దండి, ధైర్యంగా ఉండండి, దేవుణ్ణి ఆశ్రయించండి, ఆయనను వెదకండి. ఆయన దయాళుడు, దయచూపే దేవుడు. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా దేవానికి వందనాలు. ఈ సమయంలో మా మధ్యకు తీసుకొచ్చిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రం. తనను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తనను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. అవును తండ్రి, మేము కొన్నిసార్లు మనుషులను ఆశ్రయించి, మనుషుల వైపు చూసి, మనుషుల సహాయం కొరకై ఎదురు చూసిన సందర్భాలలో ఎన్నోసార్లు మేము భంగపడిన పరిస్థితులే ఉన్నాయి. దేవా, నిన్ను ఆశ్రయించిన వారి పట్ల నువ్వు కృప చూపే దేవుడుగాను, దయ చూపే దేవుడు అని యిర్మీయా ప్రవక్త ద్వారా ఈ సమయంలో మా మనసులోనికి మీరు తీసుకొచ్చినందుకై, మా మధ్యకు నీ వాక్యాన్ని తీసుకొచ్చినందుకై వందనాలు ప్రభువా. నేను నిన్ను ఆశ్రయించినటువంటి వారు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. నీ వైపు చూసిన వారికి మీరు సహాయం చేసే దేవుడిగా ఉన్నారు. ఈ సమయంలో ప్రభువా, మేమును నీ వైపు చూస్తున్నాము. దేవా, నిన్ను ఆశ్రయిస్తున్నాము. మా యొక్క పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడవు.
ప్రభా, మీరే సహాయము చేయండి. మీరే మా పట్ల దయ చూపించండి. మా కుటుంబం పట్ల దయ చూపించండి. మా కుటుంబంలో ప్రభా మీ కార్యములు జరిగించండి. దేవా, నీ వైపు చూస్తున్నాం, నిన్ను ఆశ్రయిస్తూ నీ యొద్దకు వెతుక్కుంటూ వచ్చాం ప్రభువా. మీరే మాకు సహాయం చేస్తారని విశ్వాసముతో నీ పాదములు పట్టుకొని బతిమాలుతున్నాం. సహాయం చేయండి, సహాయం చేయండి. ఈ సమయంలో మా శ్రోతల కుటుంబాలను జ్ఞాపకం చేసుకునండి ప్రభు. వారికి ఉన్నటువంటి పరిస్థితులు ఏమో ఎరిగిన దేవుడు మీరు. వారు ఏ పరిస్థితిలో ఉన్నారో, వారికి మీ సహాయము అవసరమైనదేమో దేవా, వారి పట్ల మీరు దయ చూపించండి, కనికరించమని, ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకుని దీవెన సదా మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you.